ఈ భక్తులు అంటే ఏం చేయాలి స్వామి?
నీ బాధలు నీ కష్టాలు చెప్పు తండ్రి.
ఆ ముడుపులు కట్టొద్దన్నా కూడా కడుతుర్రు,
ఎందుకు ఆ దారాలు అవన్నీ అట్లా కడుతూ పిచ్చి పిచ్చిగాను?
గాజులు కడుతుర్రు,
అవును స్వామి, నిజమే స్వామి. ఇవన్నీ పడరాని బా పెట్టుడు పెడుతుర్రు ఈడ.
అన్ని బాగా ఇది అవుతుంది.
ఏంటి దారాలు కడుతుర్రు.
ఆ కట్నాలకు నష్టం అవుతుంది.
స్వామి నీకు మంచిగానే నువ్వు చెప్తున్నావు, వాళ్ళు ఇంటలేరుగా స్వామి, నీ మాట ఇంటలేరు స్వామి.
గట్లనే దేవుడు.
అట్లా కడితే నేను
బాగున్న బాధకు వచ్చినావు స్వామి.
వాళ్ళని చూడ నేను
ఏమేం చెప్తా చేయాలి స్వామి వీడికి వచ్చిన వాళ్ళు?
ఒక కొబ్బరికాయ కొట్టి తులసి దళాన్ని సమర్పించిన చాలమ్మా.
మరి ఏమన్నా మొక్కుబళ్ళు ఉంటే మరి ఇంటికాడ చూసుకోవాలా, వీడికి తేవాలా?
స్వామి నాకు ఒక రెండు ముచ్చాలు చెప్పు స్వామి.
నువ్వు ఆగమ్మా, చెప్పని చెప్పండి, తర్వాత చెప్తా నీ బాధలు.
కాల్ చేసుకుంటుంది
గుడి బాధలు చెప్పని ముందు అసలే కష్టాల్లో ఉంది.
స్వామి, చెప్పు స్వామి.
మరి ఏమేం చేయాలో చెప్పు. ఈ భక్తులు అందరికి ఏం చేయొద్దు, ఏం చేయాలి?
వీళ్ళ కోరికలు. నాకు ఒక తులసి దళం సమర్పించ చాలు.
ఈ భక్తులు సంతానం అని చెప్పు స్వామి.
నాకు పంచామృతాలతో స్నానం చేస్తే, స్నానం చేపిస్తే
ఆ భక్తులు చెప్పు, ఎవరు కొద్దిగా
ఏమేం చెప్పాలి చెప్తా.
నీ సంతానం ఇప్పిస్తా.
ఏమేం చేయాలా?
ఆగండి.
ఇప్పుడేనా ఫస్ట్ మీరు రావటం?
అవునండి, ఈ రోజే ఫస్ట్.
ఆయన కూడా ఇప్పుడే ఫస్ట్ రావటం.
అవును సార్. మరి నీకేం అభిషేకాలు ఏం చేయాలి వాళ్ళకి చెప్పు, చేస్తారు. మరి ఎవరు చేయాలి?
పంచామృత స్నానాలు
చేస్తారు కదా స్వామి వారం వారం
చేస్తురు కానీ పిల్లలు లేని దంపతులు ఈ పంచామృత స్నానాలు చేపిస్తే
సంతానం అందరు
చేస్తున్నవారు స్వామి, చేస్తున్నవారు స్వామి, వాళ్ళు పాల్గొనేవారు వాళ్ళు చేస్తున్నవారు.
నీ సంతానం అందిపిస్తా.
ఏమారం
వాళ్ళకి 2 నెలల్లో సంతానం కలుగుద్ది.
2 నెలల సంతానం కలుగుతున్నారు చేయించిన వాళ్ళకి.
ఎన్నిసార్లు చేయాలి స్వామి అలా? పంచామృత స్నానాలు ఎన్నిసార్లు చేయాలి?
శుక్రవారం శుక్రవారం
శుక్రవారం శుక్రవారం తెల్లవారు
ఎన్ని వారాలు స్వామి?
నీకు అందినంత వరకు చెయ్యి.
ఎన్ని వారాలు చేయాలి?
చేతనైన వరకు
అందిన వారు కదా.
ఇప్పుడు ఇక్కడ చెప్పారా?
ఇక్కడే గురువారం నైట్ రావాలా, శుక్రవారం తెల్లవారుజాము 4 కోరుకుంది.
నేను మొక్కినా కానీ నాకేం చెప్పలే బిడ్డ. ఇట్లా మొక్కిన దండం పెట్టిన ఆ నాయన చాలా దూరంకి వెళ్ళి వచ్చిన.
ఏదో లైట్ పోస్ట్ వస్తుంది.
తల్లి ఆయన కొడుకు. చెప్పు స్వామి.
ఈ దూలగుట్ట తీసుకొచ్చినావు కదా స్వామి.
ఏం తక్కువ చెప్పు స్వామి.
నా సంతోషం అమ్మా. నేను బాల నరసింహుణ్ణి
ఏడి నుంచి వచ్చావు సాయి నువ్వు?
వైకుంఠం నుంచి వచ్చానమ్మా.
పుట్టి ఊపితే సామాన్లు నిన్ను
ఏమన్నా మంచిగా ఉందా?
చెప్పాలి స్వామి.
చెప్పాలి నువ్వు.
నాకు ఇంతమంది భక్తులను చూసి సంబరం అవుతుందమ్మా.
మరి అందరు బాధలు తెల్లారిపాలి ఇక్కడికి వచ్చినప్పుడు.
వాళ్ళు ఏ కోరికలు కోరుకుర్రో వాళ్ళు అన్ని
అరే అన్ని
అన్ని
నెరవేర్చాలి స్వామి,
నెరవేరాలా?
నెరవేరుతూనే ఉన్నాయి.
అన్ని నెరవేర్చాలి.
ఏం నెరవేరుతున్నాయి స్వామి? నెరవేరలేదు.
చెప్పాలి స్వామి మా బాధ.
స్వామి ఇక్కడ మరి మాకు అందరు ఊళ్ళో వాళ్ళకైతే స్వామి, గవర్నమెంట్ ఉందా స్వామి?
నేను ఇక్కడనే ఉంటానమ్మా.
ఉండగాని గవర్నమెంట్ వాళ్ళకైతా పేదలకైతా ఇది?
ఎవరికి కాదు ఈ గుడి, అందరిది.
అందరికైనా స్వామి అయిద్దా? అందరికైద్దా? మరి ఇప్పుడు బాధపడుతురు, మరి నిజమా కాదా ఇది?
నేను బాధపడట్లేదు,
ప్రజలు బాధపడుతురు కదా, కమిటీ వాళ్ళు వాళ్ళందరూ బాధపడుతురు కదా స్వామి. ఊళ్ళో వాళ్ళకి అందరికి అయితా స్వామి? ప్రజలందరికీ అయితా?
అందరిది అవుతుంది,
గవర్నమెంట్కి అయితే అంటారు కదా స్వామి.
గవర్నమెంట్ది ఏం కాదు.
మరి వాళ్ళు ఊరుకుంటలేరు గవర్నమెంట్.
నేను చూస్తాను వాళ్ళని.
చూడాలా స్వామి?
చూపియాలి స్వామి, అందరూ ఉండాలి. చూపియాలను,
చెప్పాలి స్వామి.
చూపియాలను,
అందరు చూపెట్టాలి.
పోనీకుండా చేయాలి స్వామి. పేద సాదా అందరిని చూడాలి.
అరే
ఇంకేం స్వామి, దర్శనానికి పోతాం స్వామి మేము.
మీరు శాంతించులే స్వామి.
స్వామి
శాంతించుకో, దర్శనానికి పోవాలి స్వామి
శాంతించులే.
శాంతించుకో, దర్శనానికి పోదాం.
మేము.
నీ ఎంతవరకు సంతోషం ఉందో అంతవరకు ప్రజలకు ఏం చెప్తావు చెప్పు
దర్శనానికి పోతాం.
నేను వస్తూనే ఉంటా పాదండి.
స్వామి.
పోదాంపా స్వామి మరి దర్శనానికి.
దర్శనానికి వెళ్దాం స్వామి.
వాళ్ళ అబ్బాయి,
రాత్రి నుంచి వస్తున్నటువంటి మీరు.
వాళ్ళ అబ్బాయి.
వెళ్దామా? జనాలు ఎక్కువైతే మళ్ళా.